భక్తుడు: కన్ను అంటే ఏమిటి? చూపు అంటే ఏమిటి? కన్నుకి చూపుకి వ్యత్యాసం ఏంటి? శ్రీ రమణ మహర్షి: కన్ను చూస్తుందా లేక ఎవరైనా వెనుక ఉన్నారా? కన్ను స్వయంగా చూడగలదా? శవం చూడగలదా? కంటి వెనుక ఎవరో ఉండి చూస్తున్నారు, ఆయననే చూపు అంటారు. భక్తుడు: నిన్ను నువ్వు తెలుసుకో అన్నప్పుడు ఎవరికి సంబోధన? శ్రీ రమణ మహర్షి: నీవెవరివో ఆ నిన్ను, నీ మూలాన్ని తెలుసుకో తలచినప్పుడు, అన్వేషిస్తున్నప్పుడు ఆ ప్రయత్నం ఆత్మజ్ఞానంగా ఫలిస్తుంది. ప్రశ్న. భక్తుడు: ఆత్మకు తావేది? శ్రీ రమణ మహర్షి: ప్రధానమైన స్థానం హృదయం. అనుమానం లేదు. అనుభవంలో తెలుసుకోగలవు. నీ వెనుక నీకు ఆధారంగా ఉన్నది ఆత్మయే. భక్తుడు: దానికి శరీరం తావు. రమణ మహర్షి: నీ మనస్సుకు అది తెలియదు. నీ ఊహకు అది అందదు. అది ఎదురొమ్ము కుడివైపు ఉన్నది. ఊహాపోహలతో తెలుసుకోవడానికి యత్నించక నీవెవరివో తెలుసుకోవడానికి యత్నించడమే సూటిదారి. నిన్ను నువ్వు తెలుసుకుంటే దానంట దానంతట అదే తెలుస్తుంది. అదే గుహ. భక్తుడు: కుడివైపు ఉన్నదనే మాట మరెక్కడైనా ఉందా? రమణ మహర్షి: అష్టాంగ హృదయం అనే ఆయుర్వేద గ్రంథంలో ఉంది. భక్తుడు: హృదయ చక్రమిదే అని ప్రాచీనులంటున్నారా? రమణ మహర్షి: అవును. నీవు నిరూపించడానికి బదులు తెలుసుకోవడానికి యత్నించు. నీవు దేనినైనా చూడటానికి కళ్ళు వెతికి కొంటావా? నీవు గుర్తించినా గుర్తించకపోయినా నీ సంకల్పాలు మోస్తూ అది అచట ఉండనే ఉన్నది. ఆత్మ హృదయంలో ఉన్నదనడం కంటే హృదయమే ఆత్మ అనడం న్యాయం. అదే నేను, హృదయమే నీ పేరు. భక్తుడు: మీరు ఏ ఆత్మను గురించి భాషిస్తోంది? మీరు చెప్పేది నిజమైతే మనిషిలో రెండు నేనులు ఉండాలి. రమణ మహర్షి: ఎక్కడైనా ఒకరిలో ఇద్దరుంటారా? ఈ సంగతి సుస్పష్టం కావాలంటే మునుముందుగా నిన్ను నీవు పరిశీలించాలి, సమీక్షించాలి. ఎందుచేతనంటే దీర్ఘకాల అభ్యాసం చేత ఇతరులు నిన్ను ఎలా భావిస్తున్నారో అలానే నిన్ను నువ్వు భావిస్తున్నావు. నీవెన్నడూ సూటిగా, సక్రమంగా నేనెవరు అని ముఖాముఖి ప్రశ్నించుకొని ఎరుగవు. నీ గురించి సరైన చిత్రమే నీకు లేదు. అంతేకాదు, ఇంతకాలం నుండి దేహంతో మనస్సుతో తాదాత్మ్యం చెంది ఉన్నావు. అందుచేత నేనెవడను అంటూ పరిశోధించమంటున్నాను. నీవు సత్యాత్మను వర్ణించమని అడుగుతున్నావు. ఎలా వర్ణించుట? దీని నుండే వ్యక్తిత్వం నేను అంటూ ఉద్భవిస్తుంది. తిరిగి గాఢ నిద్రలో అక్కడే లయిస్తుంది.
భక్తుడు: భగవంతునకు రూపం ఉందా? రమణ మహర్షి: ఎవరు చెప్పారు అలా? భగ భక్తుడు: అలా అయితే భగవంతుడికి రూపం కల్పించి విగ్రహారాధన చేయటం దోషం కాదా? రమణ మహర్షి: ఆ సంగతి భగవంతుడికి వదులుదాం. మీ సంగతి అడుగుతున్నాను. మీకు రూపం ఉందా? భక్తుడు: ఉండి ఉండవచ్చు. మీరు చూస్తున్నారు కదా, నేను దేవుణ్ణి కాదు కదా. రమణ మహర్షి: మంచిది. రక్తం మాంసం నిర్మితమైన దేహము మీరు. భక్తుడు: అప్పుడు నేను చనిపోతాను, శరీరాన్ని బూడిద చేస్తారు. రమణ మహర్షి: శరీరమే మీరంటున్నారు కదా. అలా అయినప్పుడు ఈ శరీరాన్ని శ్మశానానికి తీసుకు వెళ్తున్నప్పుడు వీల్లేదు వీల్లేదు, ఈ ఆస్తులు, ఈ బంగళాలు కష్టపడి సంపాదించుకున్నాను, ఈ భార్య పిల్లలు నా వాళ్ళు, నేను వీళ్ళతో ఉండవలసింది అని ఎదురు తిరగాలి కదా శరీరము. భక్తుడు: అవును, అలానే తలచాలి. ఇప్పుడు శరీర స్ఫురణనే ఉంది గనుక. రమణ మహర్షి: శరీరం తెలుస్తోంది కనుక శరీరమే మీరని తలుస్తున్నారు. గాఢ నిద్రలో శరీర స్మృతి లేనప్పుడు మీరు లేరా? భక్తుడు: అవును, ఎప్పుడైనా శరీరంలోనే ఉండి ఉంటాను. రమణ మహర్షి: మరణం వచ్చినప్పుడు? భక్తుడు: శరీరంలో ఉన్న చైతన్యం నేనై ఉంటాను. రమణ మహర్షి: నీవిప్పటి వరకు దృఢంగా శరీరమే నీవని భావిస్తున్నావు. ఇదే అజ్ఞానము. దీన్ని తెలుసుకున్న నాడే నువ్వు ఎవరో అనే జవాబు నీకు దొరుకుతుంది అని చాలా మృదు మృదంగా ప్రేమగా రమణ మహర్షి భక్తుల సమాధానాలకు ఇచ్చారు.
Arunachala Shiva Arunachala Shiva Arunachala.